Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం Sakaram movie review చూద్దాం. First subscribe and like and share to my channel to see the continuation of this movie reviews. Subscribe, like చేయండి. ఇప్పుడు మూవీ విషయానికి వస్తే, మూవీ ఏంటంటే ఇక కొంచెం మూవీ కొంచెం బోర్ కొడుతుంది. అంత డబ్బింగ్ కూడా అంత బాగాలేదు మూవీ అయితే. మూవీ బేసిక్ స్టోరీ లైన్ ఏంటంటే, ఇక్కడ ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఒక ట్రైబ్ ఉంటాడు, సంతా ట్రైబ్ అని చెప్పి. ఆ ట్రైబ్ వాళ్ళు ఒక్కరు చనిపోతుంటారు. అయితే వీళ్ళ వీళ్ళ స్టోరీ, వీళ్ళ గురించి తెలుసుకోవడానికి ఒక సైంటిస్ట్ ఇద్దరిని పంపిస్తాడు, హీరో ప్లస్ ఇంకో అతన్ని. ఇద్దరు ఇద్దరిని ఆ ఏరియాకి పంపిస్తారు. వాళ్ళు వచ్చేసి అక్కడ టెంపుల్ గురించి సంథింగ్ ఏదో డిఫరెంట్ డిఫరెంట్ మాట్లాడుకుంటారు. అయితే అది మనకు అంత ఇంట్రెస్ట్ అనిపించదు, కొంచెం బోర్ కొడుతుంది. కొంచెం కామెడీ కూడా చేద్దాం అనుకుంటారు కానీ కామెడీ కూడా అంత పండలేదు కామెడీ. ఇది కొంచెం సీరియల్లా సీరియల్లా పోతుంది, మూవీలా అనిపించదు మూవీ చూస్తుంటే. ఓటీటీ రిలీజు అయితే ఇంకా వాళ్ళు ట్రైబ్ గురించి తెలుసుకోవడం, ట్రైబ్ వాళ్ళు ఏం చనిపోతున్నారు, మధ్యలో వచ్చేసి ట్రైబ్ వాళ్ళు వీళ్ళు ఎంబడవడం అలా ఉంటుంది, వీళ్ళు ట్రైబ్ నుంచి పారిపోవడం అలా చూపిస్తారు. కొంచెం ట్రైబ్ గురించి, ట్రైబ్ వాళ్ళు వాళ్ళ గురించి కొన్ని చూపిస్తారు. ట్రైబ్ వాళ్ళు ఏమైనా టెంపుల్ వాళ్ళ గురించి ఏం చేస్తున్నారు ఏంటనేది. అంటే క్లైమాక్స్లో హీరోకి కొన్ని పవర్స్ రావడం అలా కొంచెం డిఫరెంట్గా చూపిస్తారు. మొత్తానికి మూవీకి రేటింగ్స్ వచ్చేసి మనం టూ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇవ్వచ్చు. మూవీ అంతైతే ఏం బాగాలేదు, డబ్బింగ్ కూడా అంతేం బాగాలేదు. కాకపోతే కాన్సెప్ట్ బాగుంది కానీ స్క్రీన్ ప్లే, ఎడిటింగ్ అవేం బాగాలేదు పెద్ద. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా పెద్ద ఏం లేదు. అండ్ డైలాగ్స్ డబ్ అవి కూడా అంతేం బాగాలేదు. Okay, subscribe to my channel to see the movie reviews.